ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్ రూపసహిత ఆరాధన రూపరహిత ఆరాధనగా ఎట్లా మారుతున్నది? సాయి, రూపసహిత ఆరాధన పరిపూర్ణమైనప్పుడు ప్రతి వారిలో ప్రతి చోట ఈ ప్రీతికరమైన భగవద్ రూపమును చూడగలరు. అప్పుడు ప్రతి ఒక్కరిని ప్రేమించుట సహజ సిద్ధముగానే అలవడును. హిస్లాప్, మీ సమక్షములో మీ రూపమును చూచి సులభముగా ఆరాధింపవచ్చును. కానీ మీరు భౌతికముగా దూరముగా ఉన్న ఎడల మీ రూపమును చూచి కొనసాగించుటకై మీ మానసిక చిత్రమును ఏర్పరచుకునవలెనా? సాయి, అవును, ప్రతి వ్యక్తి భగవద్ రూపం యొక్క మానసిక చిత్రమును పరిపూర్ణ స్థాయిలో ఏర్పరచుకొనవలెను. ఆ రూపముతో మనస్సును సంపూర్ణముగా నింపవలెను. భగవద్ రూపమును బాహ్యముగా చూచిన ఎడల అది ద్వైత భావన, మనస్సులో చూచిన అది విశిష్టాద్వైతము. ఇక ఆత్మలో కలిసి జీర్ణించుకొని పోయినా అది అద్వైతము. మొదటి రెండు స్థానములు మూడవ స్థాయి కంటే భిన్నమైనవి కావు. అవి అద్వైతంలోనే నిబిడీకృతమై ఉన్నాయి. పాలలో మజ్జిగలో వెన్న ఉన్నట్లే భగవంతుని రూపమును బాహ్యముగా చూచి తదుపరి మనసులోకి, తర్వాత ఆత్మలోకి గ్రహింపవలెను. సాయిరామ్.